అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
YSRCP MLA, ఎమ్మెల్సీలను gate వద్ద అడ్డుకున్న పోలీసులు.
లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం
ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ చేతుల్లో ఉన్న ప్లకార్డులను లాక్కొని చింపివేసిన పోలీసులంటూ పోలీసులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు వైఎస్ జగన్. అంతేకాక ప్లకార్డులను లాక్కునే అధికారం ఎవరిచ్చారంటూ గట్టిగా నిలదీశాడు వైఎస్ జగన్.
మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని, లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు. గుర్తుపెట్టుకోండి. నశించాలి, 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 నశించాలి.